ముందుగా ఒరిజినల్ శనగపిండితోటి పిండిని ఈ విధంగా కళాయిలో కలిపి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ పిండిని కలుపుకోవడానికి పాలు నీళ్ళు యాడ్ చేసి పాలతోటి కలుపుకున్నాను. ఇలా పిండిని కలిపేసి పిండిని రెండు గంటల వరకు మగ్గబెట్టాలి. ఇక రెండు గంటల తర్వాత మగ్గినాక కళాయిలో పాకం పట్టుకోవడానికి చక్కెరని పోసాను. ఇంకా పాకం పట్టుకొని ఈ విధంగా చక్కెరతోటి పాకాన్ని అయితే రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ పాకంలోకి నెయ్యిని తగినంత పోసుకున్నాను. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు నెయ్యి అయితే యాడ్ చేసుకోవచ్చు. బూందీలో కూడా కొంతమంది మలాయించుకునేటప్పుడు ముద్ద కట్టేటప్పుడు కొంతమంది పోసుకుంటుంటారు, అలాగైనా చేసుకోవచ్చు. చూడండి నెయ్యి కలిపిన పాకం ఎలాగా ఉందో. ఇక ఆయిల్ని గ్యాస్ పై పెట్టాను ఫ్రెండ్స్. ఆయిల్ మరుగుతుంది. ఈ విధంగా అయితే ఆయిల్ కాగుతుంది. ఆయిల్ కాగినాక మనం ప్రిపేర్ చేసుకున్న పిండి జారుపై వేసుకొని ఇక బూందీ అయితే కాల్చుకోవచ్చు. బిస్కెట్ కలర్ వచ్చేంత వరకు బూందీని కాల్చుకోవాలి. కాల్చుకొని పాకంలో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పిండి రెడీ అయినాక ఫ్రెండ్స్ ఆయిల్ కళాయి అనేది వేడెక్కింది. ఇంకా బూందీ జారు తీసుకొని పిండి వేస్తున్నాను జారుపై. ఈ విధంగా కాకకు తగ్గట్టుగా పిండి వేసుకోవాలి. ఇలా ఇలా రఫ్ చేసుకున్నాక ఈ విధంగా బూందీని కొట్టుకున్నాక ఫ్రెండ్స్ ఆయిల్లో బిస్కెట్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా తిప్పుకోవాలి. చూడండి బూందీ పొంగు కానీ ఎలాగుందో. ఇలా బిస్కెట్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కాలినాక జారులోకి తీసుకుంటున్నాను. ఇలా కాలిన బూందీని జారులోకి తీసుకోవాలి. ఇలా జారులోకి తీసుకున్నాక పాకం బట్టి పెట్టుకున్నాం కదా, ఆ పాకంలోకి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా పాకంలో బూందీని యాడ్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రెండ్స్ బూందీని బిస్కెట్ కలర్గా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న బూందీని ఇలా జార్లోకి తీసుకోవాలి. ఈ విధంగా బూందీని అయితే పాకంలో యాడ్ చేస్తున్నాను.
ఈ విధంగా పాకంలో బూందీని యాడ్ చేశాను. ఇలా ఇలాగైతే బూందీని పా
ఈ విధంగా లడ్డు కళాయిలలో నింపుకున్నాను ఫ్రెండ్స్. అంటే పాకంలో నానబెట్టి బూందీని ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టాను. మూడు కళాయిల నిండా ఉంది, కింటా దాకా వస్తుంది లడ్డు. చూడండి ఎంత బాగా అమోఘంగా ఉందో. స్మెల్ కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. మళ్ళీ దీంట్లోకి నెయ్యి యాడ్ చేస్తాం, యాలకు పొడి, కలకండ, జీడిపప్పు అన్ని రకాలు దీంట్లోకి యాడ్ చేసుకుంటాం. మళ్ళీ మళ్ళీ ఇంకా ముద్ద చేయాలి లడ్డుని.
ఈ విధంగా బాండీలలో లడ్డుని ఒక పళ్ళెంలోకి తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని ఆ లడ్డులోకి యాలకులు, నెయ్యి, జీడిపప్పు, కలకండ అన్నీ ఈ రెసిపీలోకి యాడ్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, అంతా మిక్స్ చేసి పళ్ళెంలో అంతా కలుపుకొని జీడిపప్పు కూడా దీనికి యాడ్ చేసుకుంటున్నాను. ఇంక ముద్ద కట్టడానికి లడ్డుని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డుని ఈ విధంగా ఇలా పెట్టాను. లడ్డు వాసన కానీ స్మెల్ భలే ఉంది ఫ్రెండ్స్, అమోఘంగా ఉంది. అన్నమయ్యకే నైవేద్యం పెట్టేలాగా ఉందన్నమాట ఈ annamayyaladdu. Super friends. Friends, ఈ విధంగా అయితే కింటా లడ్డుని ముద్ద చేసి తయారు తయారు చేశాను. ఈ లడ్డు మొత్తం కింటా వరకు ఉంటుంది. కేజీకి వచ్చేసి మూడు లడ్లు లెక్కన తయారు చేశాను. ఈ లడ్డు తయారీ విధానం గుర్తుందిగా ఫ్రెండ్స్. ముందుగా ఒరిజినల్ శనగపిండిని పాలల్లో కలిపి పెట్టుకోవాలి. కలిపెట్టుకొని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. అలా నానిన పిండిని ఆయిల్ కళాయి పెట్టేసి బూందీ కొట్టుకొని పాకాన్ని పట్టుకొని పాకంలో యాడ్ చేసుకోవాలి. అలా పాకంలో బూందీని మగ్గబెట్టుకున్న తర్వాత పాకానికి తగినంత బూందీ కొట్టుకొని మగ్గబెట్టుకోవాలి. అలా మగ్గిన తర్వాత ఆ లడ్డుని ఈ విధంగా ముద్దలు చేసుకోవడానికి దాంట్లోకి వచ్చేసి ఆ రెసిపీలోకి నెయ్యి, యాలకు పొడి, జీడిపప్పు, కలకండ ఇలాంటి ఐటమ్స్ అన్నీ కలిపాను ఫ్రెండ్స్. అలా కలిపిన రెసిపీని ఈ విధంగా ముద్దలు చేసి ఇలా తయారు చేశాను. లడ్డు టేస్ట్ కానీ స్మెల్ కానీ అమోఘంగా ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా ఇళ్ళల్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఒక్కొక్క లడ్డు వచ్చేసి దాదాపుగా మూడు వందల యాభై గ్రాములు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, సైజు చాలా పెద్దవి ఇవి. మన తిరుపతి లడ్డు మీద కూడా డబల్ ఉంటుంది. ఈ విధంగా అయితే మన దుకాణంలో తయారు చేశాము. ఇలాంటి అన్నమయ్య లడ్డును చూసి తిలకించిన వెంటనే ఓం నమో వెంకటేశాయ అని ఆ కామెంట్స్లో పెట్టి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.